జనవరి ఒకటి తొమ్మిది గంటలకు చైన్ స్నాచింగ్ అయ్యింది అని చెప్పి కాంప్లైనెంట్ కుమారి శ్వేత ఎయిర్టెల్లో పనిచేస్తుంది, వివేకానంద నగర్లో వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది కూకట్ పల్లి పోలీస్ స్టేషన్లో. ఇమ్మీడియట్గా ఎస్హెచ్ఓ కూకట్ పల్లి కేసు రిజిస్టర్ చేసుకొని ఇన్స్పెక్టర్ డిఐ వెంకన్న వాళ్ళ టీం, క్రైమ్ టీముని తీసుకొని ఏరియాలో సర్చింగ్ స్టార్ట్ చేశారు. అందులో భాగంగా నూట ఎనభై సీసీటీవీలు స్క్రూటినీ చేసి, ఆ స్క్రూటినీలో భాగంగా నేరస్తుడు పోలీసును మిస్లీడ్ చేయడం కోసము బాల్నగర్ సైడ్ పోయి మళ్ళా రిటర్న్ వచ్చి బాలాజీ నగరు plus Vivekananda Nagar road number one two three four అట్లా తిరిగి మిస్లీడ్ చేయడానికి ప్రయత్నించిండు. సిసిఎస్ బాలానగరు మరియు మన కూకట్ పల్లి వాళ్ళు కలిసి పట్టుకున్నారు. దీంట్లో మా డీసీపీ గారు కె సురేష్ కుమార్ గారు మరియు డీసీపీ క్రైమ్ కె నరసింహులు గారు ఆధ్వర్యంలో ఈ టీములు పనిచేశాయి. రాత్రి పగలు కష్టపడి ట్వంటీ ఫోర్ అవర్స్లో ఈ కేసును ఛేదించినారు. అక్యూజుడిని విచారించగా అతని పేరు కోటి సాయిరాము, ఏజ్ ట్వంటీ ఎయిట్ ఇయర్స్. ఈయన సొంత ఊరు వచ్చేసి పామూరు, కృష్ణా డిస్టిక్. ఈయన బాలాజీ నగర్ వివేకానంద నగర్లో సెక్యూరిటీ గార్డ్గా పనిచేస్తున్నాడు. ఆర్థిక ఇబ్బందులతోటి దొంగతనం చేసిన అని చెప్తున్నాడు. గత చరిత్రలో ఈయన పైన మూడు బైకు దొంగతనాలు, ఒక ట్రాక్టరు, ఒకటి యాక్సిడెంట్ చేసినట్టు దొంగ బండితోటి కేసులు ఉన్నాయి. కృష్ణా డిస్టిక్లో ముదినేపల్లి పిఎస్ లిమిట్స్లో ఈయన పైన కేసులు నమోదైనాయి. అక్కడ పోలీసుల వేధింపులకు తాళలేక ఇక్కడికి వచ్చి సెక్యూరిటీ గార్డ్గా చేస్తూ ఇక్కడ కూడా చైన్ స్నాచింగ్ మరియు బైక్ దొంగతనం చేశాడు. బైక్ కూడా దొంగ బండి. ఇది ఓమిని హాస్పిటల్ దగ్గర బాలాజీ నగర్లో హాస్పిటల్ దగ్గర పెడితే అక్కడ దొంగలించి మూడో తారీఖు నాలుగో తారీఖు చైన్ స్నాచింగ్ చేశారు. మనోళ్ళు చాకచక్యంగా బంగారం ఎయిట్ గ్రామ్స్ గోల్డ్ ప్లస్ బైకును రికవర్ చేశారు. కోర్టుకు పంపిస్తున్నాం. Thank you. టైర్లు ఒకటి యాక్సిడెంట్ కేసు, ఐదు కేసులు నేరస్తు.